యుఎస్లో డాక్టర్గా స్థిరపడాలని అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ఖర్చుతో ఎడ్ ప్లస్తో సాకారం చేసుకోండి.
చాలా కామన్గా మనకు హస్తప్రయోగం గురించి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, అటు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అబ్బాయిల్లో అయితే కొన్ని ప్రాబ్లమ్స్, అబ్బాయిల్లో ఏంటంటే ప్రతి ప్రాబ్లంకి రేపు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం వచ్చినా సార్ నాకు చిన్నప్పుడు తెలియకుండా ఒక తప్పు చేశాను, రెగ్యులర్గా చేసేవాడిని అని అబ్బాయిలు వస్తుంటారు. ఈవెన్ మాకైతే 60 ఏళ్ళ అతను కూడా వచ్చినప్పుడు కూడా పెళ్ళయ్యి పిల్లలు ఉండి సెక్స్లో ఏ ప్రాబ్లం లేకుండా ఓన్లీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా అదే విషయం ఎత్తుతూ ఉంటారు. ఎందుకంటే మన సొసైటీలో హస్తప్రయోగం అంటే ఒక మిత్, అంటే ఒక ఇది ఉంది, ఓ ఇది తప్పు, ఇది చేస్తే ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్లడ్ మన రక్త కణాలు వెళ్ళిపోతాయి, ప్రోటీన్స్ వెళ్ళిపోతాయి, బాడీ వీక్ అవుతుంది, బోన్స్ వీక్ అవుతాయి, కండరాలు తగ్గిపోతాయి, వెయిట్ తగ్గిపోతారు, ఇట్లాంటి చాలా మిత్స్ ఉంటాయి అబ్బాయిల్లో కూడా. సో అబ్బాయిల్లో గురించి మనం చాలా ఇంతకుముందు వీడియోస్ కూడా చేశాం. కానీ అమ్మాయిల్లో హస్తప్రయోగం చేయడం వల్ల నష్టం ఏంటి, అలాగే అడ్వాంటేజెస్ ఏంటి? ఇక్కడ నష్టాలు అనేది చాలా వరకు తక్కువ, ఓన్లీ అడ్వాంటేజెసే ఉన్నాయి. అబ్బాయిల్లో కూడా సేమ్ అంతే. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ the pleasure. ఇప్పుడు సెల్ఫ్ ప్లెజర్ అనేది ఎంత ముఖ్యమో సేఫ్టీ అనేది కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు ఎవరినో కలిసి తృప్తి లేదు కాబట్టి ఎవరినో కలవడము, తెలియని వ్యక్తితో సెక్స్ చేయడము, లేనిపోని జబ్బులు తెచ్చుకోవడము, ఏదో వన్ నైట్ స్టాండ్స్ అని ఏదో కలవాలంటే కలవాలి, సో మా ఫ్రెండ్స్ అందరితో రోజు అందరితో కలుస్తున్నారు నేను కూడా వెళ్ళి కలవాలి అని అలా వెళ్ళి జబ్బులు తెచ్చుకోవడం కన్నా మాస్టర్బేషన్ చేసుకోవడం చాలా వరకు సేఫ్. రెండోది, మాస్టర్బేషన్ చేసుకోవడంలో చాలా వరకు అంటే 2 డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. కొంతమంది ఫింగర్తో చేసుకుంటారు, కొంతమంది టాయ్స్ ఉంటాయి, సెక్స్ టాయ్స్తో చేసుకుంటారు. సో రెండు కూడా సేఫే. కాకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైనా హైజీన్ ముఖ్యం. అంటే ఆ టాయ్స్ వాడేటప్పుడు టాయ్స్ని ప్రాపర్గా క్లీన్ చేసుకోవడం కానీ ప్రతిసారి హైజెనిక్గా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతిసారి చేసే ముందు హ్యాండ్స్ వాష్ చేసుకోవడము, సో ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవడము, అది second important thing. So advantages ఏంటి? ఒకవేళ ఒక అమ్మాయి మాస్టర్బేషన్ చేసుకుంటుంది అనుకోండి, దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఒకటేంటంటే ఇమ్మీడియట్గా రిలీఫ్ వస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది, తర్వాత నిద్ర బాగా వస్తుంది. సో ఈ మాస్టర్బేషన్ వల్ల, ఇప్పుడు మాస్టర్బేషన్ వల్ల కానీ లేదా సెక్స్లో కానీ ఎప్పుడైతే ఆర్గజం వస్తుందో, ఆర్గజం వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆక్సిటోసిన్ హార్మోను, డోపమిన్ హార్మోన్ రెండు రిలీజ్ అవుతాయి. డోపమిన్ హార్మోన్ మనకు వెల్ బీయింగ్ హార్మోన్ అంటాం, అన్నీ నేను హ్యాపీ హార్మోన్ అంటాం డోపమిన్ని. ఆక్సిటోసిన్ అనేది బాండింగ్ హార్మోన్ అంటాం, లవ్ హార్మోన్ అంటాం. సో ఈ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా మనకు మంచిది. అండ్ రెండు, ఈ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు స్ట్రెస్ హార్మోన్ ఏదైతే కార్టిసాల్ ఉందో ఆ కార్టిసాల్ని సప్రెస్ చేస్తుంది. కార్టిసాల్ ఎక్కువ ఉంటే మనకు మంచిది కాదు, కార్టిసాల్ తగ్గాలి. సో ఈ రెండింటిని మనము ఈ ఆక్సిటోసిన్, డోపమిన్ ఏం చేస్తాయి, కార్టిసాల్ని తగ్గిస్తాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఈవెన్ మానసికంగా కూడా స్ట్రాంగ్గా ఉంటారు. సో రెండోది, మూడో అడ్వాంటేజ్ మనం ఇందాక మాట్లాడుకున్నాం, సుఖవ్యాధులకు దూరంగా ఉంటారు. ఎందుకంటే ఎవరితోనో కలిసి సుఖవ్యాధులు తెచ్చుకోవడం కన్నా పెళ్ళయ్యేంత వరకు మాస్టర్బేషన్ చేసుకోవడం మంచిది. తర్వాత థర్డ్ ఏంటంటే, చాలామంది అమ్మాయిలు ఎప్పుడైతే సెక్స్ గురించి తెలీదో వాళ్ళు సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫియర్, ఆ ఫ్రిజిడిటీ వల్లనో, భయం వల్లనో, పెయిన్ వస్తుందన్న భయం వల్లనో చాలామందికి ఆర్గజమ్స్ అసలు ఉండవు. అంటే కొంతమంది ఆర్గజమ్స్ అంటే భర్త కోసం కేవలం ఆర్గజం వచ్చిందని ఫేక్ చేస్తారు. కానీ ఏదో మళ్ళీ హస్బెండ్ కానీ పార్ట్నర్ కానీ ఆర్గజం రాలేదంటే ఏమనుకుంటారు అని ఫేక్ చేస్తారు. సో అవి ఎందుకు చేస్తారు అంటే వాళ్ళకు ఎక్కువసేపు సెక్స్లో టైం స్పెండ్ చేయకపోవడం వల్ల కానీ, ఫోర్ ప్లే లేకపోవడం వల్ల కానీ ఇవన్నీ వస్తాయి. కానీ అలాంటి వాళ్ళకి మళ్ళీ మాస్టర్బేట్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఆర్గజం వస్తుంది. సో ఏదో విధంగా అంటే సెక్స్ని వాళ్ళు కంటిన్యూ చేయడం వల్ల ఆర్గజం వచ్చేదాకా వాళ్ళు చేసుకోగలుగుతారు. సో అది ఇవన్నీ మనకు బెనిఫిట్స్, మాస్టర్బేషన్ వల్ల వచ్చే బెనిఫిట్స్. తర్వాత కొన్ని నెగిటివ్స్ కూడా ఉన్నాయి. కొంతమంది ఈ సెక్స్ టాయ్స్కి అలవాటు పడిపోయి మల్టిపుల్ ఆర్గజమ్స్కి అలవాటు పడిపోతారు. అంటే నార్మల్గా ఒకసారి ఆర్గజం రావడము, మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తే మళ్ళీ రెండోసారి ఆర్గజము, మళ్ళీ మూడోసారి, అది కంటిన్యూస్ మల్టిపుల్ ఆర్గజమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మేల్స్కి ఏంటి, ఒకసారి ఎజాక్యులేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎరెక్షన్ వచ్చి మళ్ళీ చేయడానికి చాలా టైం పడుతుంది. కానీ అమ్మాయిలకి కంటిన్యూగా చేస్తున్న ఆర్గజమ్స్ మల్టిపుల్ టైమ్స్ వస్తాయి. కానీ వాళ్ళు ఈ టాయ్స్కి అలవాటు పడిపోయి మల్టిపుల్ ఆర్గజమ్స్కి అలవాటు పడిపోతే వాళ్ళు నార్మల్ సెక్స్లో థ్రిల్ని వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. వాళ్ళకి ఎంతసేపటికి అలాంటి ఆర్గజమ్స్ కావాలనే ఉంటుంది. అందుకని మనం కొన్ని సందర్భాల్లో మనం ఎక్స్ట్రీమ్ బిహేవియర్ మనం చూస్తూ ఉంటాం. సెక్స్ కన్నా మాస్టర్బేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఫీమేల్స్ సెక్స్ ఎందుకు చేయాలి అసలు, పార్ట్నర్ని దగ్గర రానికుండా చేయడము, ఎప్పుడు ఓన్లీ మాస్టర్బేషన్ మీదనే ఇంట్రెస్ట్ చూపించడం, ఇవి రేర్ డిసడ్వాంటేజ్. అండ్ కొంతమంది అంటే మాస్టర్బేషన్కి కొన్ని రకాల వెజిటబుల్స్ని వాడతారు, కొన్నిసార్లు ఫింగర్స్ సరిగా అంటే క్లీన్ చేసుకోకుండా వాడతారు. అలా చేసినప్పుడు దానివల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇవన్నీ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే, కాకపోతే అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. Thank you. అంగం పొడుగు గురించి మనకు చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, పార్న్ మూవీస్ చూస్తారు. పార్న్ మూవీస్ చూసినప్పుడు పార్న్ మూవీస్లో ఏంటి, వాళ్ళు యాక్టర్స్, వాళ్ళకి నార్మల్గా చిన్న పెనిస్ ఉన్న వాళ్ళని యాక్టర్స్గా తీసుకుంటారా? తీసుకోరు. పార్న్ మూవీస్లో ఏంటంటే ఎవరికైతే పెద్ద పెనిస్ ఉందో ఆర్ ఎవరికైతే ఇంప్లాంట్ అయిందో ఆల్రెడీ పినైల్ ఇంప్లాంట్, అలాంటి వాళ్ళని తీసుకుంటారు. అండ్ ఎందుకంటే వాళ్ళు హీరో, ఇప్పుడు యాక్టర్స్, ఇప్పుడు మన సినిమాల్లో ఉన్నారు. హీరో అంటే ఎవరినంటే వాళ్ళని తీసుకోరు కదా, కొంచెం చూడడానికి బాగుండి కొంచెం యాక్టింగ్ బాగా చేసే వాళ్ళని మనం హీరోగా తీసుకుంటారు. ఇక్కడ కూడా అంతే, చాలామందికి పార్న్ మూవీస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఎయిదర్ ఇంప్లాంట్ సర్జరీ అయి ఉంటుంది, పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అయి ఉంటుంది. అందుకని చాలాసేపు ఎరెక్షన్ తగ్గిపోకుండా కంటిన్యూస్గా అలాగే ఉంటుంది. రెండోది, లేకపోతే వాళ్ళకు పెనిస్ అంటే సెక్స్ చేసే ముందు ఒక ఇంజెక్షన్ ఇస్తారు, ట్రైమిక్స్ అని ఒక ఇంజెక్షన్ ఇస్తారు. సో ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఒక గంట 2 గంటల పాటు ఎరెక్షన్ అలాగే ఉంటుంది. కొంచెం పెయిన్ వస్తుంది కానీ ఎరెక్షన్ అలాగే ఉంటుంది. సో మూడోది ఏంటంటే వాళ్ళు ఏదైనా డ్రగ్స్ మీదన్నా ఉంటారు. సో ఇప్పుడు ఎప్పుడు కూడా మీరు సైజు గురించి ఆలోచించినప్పుడు ఈ పార్న్ మూవీస్ని మనము ఒక హద్దుగా మనం పెట్టుకోకూడదు, లిమిట్ ఓకే ఇలా ఉండాలి అని ఎప్పుడు చూసుకోకూడదు. మనకు చాలా డౌట్స్ ఎందుకు వస్తాయి అంటే మన సొసైటీలో ఎప్పుడు ఏమనుకుంటారు, పెనిస్ సైజ్ ఎంత పెద్దదైతే అంత అమ్మాయికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని. అంటే చాలామంది నాకు 6 ఇంచెస్ ఉండాలి, 7 ఇంచెస్ ఉండాలి, పెనిస్ అంత ఉంటేనే అమ్మాయి సాటిస్ఫై అవుతుందంట కదా అని మా దగ్గరకు వస్తుంటారు. ఈవెన్ కొంతమంది 4 ఇంచెస్, 4.5 ఇంచెస్ ఉండి మ్యారేజ్ అయిపోయి వైఫ్కి ఏ ప్రాబ్లం లేకున్నా, వైఫ్ హ్యాపీగా ఉన్నా కూడా ఏదో అనుమానంతో దగ్గరికి వస్తుంటారు. సార్ నాకు తెలిసి నా పెనిస్ చిన్నగా ఉంది, నాకు ఇంకా పెద్దది చేయండి, ఆపరేషన్ చేయండి, 6 ఇంచెస్ ఉండాలంట కదా అని. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే ఎవరో తెలియని వాళ్ళు కానీ, ఎవరో కావాలని ఏడిపించడానికో లేకపోతే ఆట పండించడానికో వాళ్ళకు చెప్పడం వల్ల వాళ్ళ మనసులో పడిపోతుంది. అంటే పెనిస్ పెద్దగా ఉంటేనే ఆ అమ్మాయిలకి సాటిస్ఫాక్షన్ వస్తుందని. అండ్ పెనిస్ సైజ్ కూడా మనము ఒక్కొక్క కంట్రీని రీజన్ని బట్టి చేంజ్ అవుతూ వస్తుంది. వెస్ట్రన్ పీపుల్ కానీ ఆఫ్రికన్ పీపుల్ కానీ సైజ్ పెద్దగా ఉంటుంది. మరి యూరోపియన్ పీపుల్కి కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత ఏషియన్ పీపుల్కి మీరు ఈస్ట్కి వెళ్ళే కొద్దీ పెనిస్ సైజ్ తగ్గిపోతుంటుంది. సో ఇండియన్స్లో ఏంటంటే average 4 to 6 inches penis size ఉంటుంది.
ఇంకా మీరు అంటే జపాన్ అటు సైడ్ వెళ్తే 4 ఇంచెస్ 4.5 ఇంచెసే ఉంటుంది ఎక్కువ సైజ్ వాళ్ళకి, యావరేజ్ సైజ్. సో కానీ ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడు మీరు అట్లా తీసుకున్నప్పుడు కూడా, ఇప్పుడు వెస్ట్రన్ పీపుల్ ఈస్టర్న్ సైడ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ పార్ట్నర్స్ అందరూ హ్యాపీగానే ఉన్నారు కదా, ఎవరు కంప్లైంట్ చేయట్లేదు కదా. సో అది ఇంపార్టెంట్. సో నార్మల్గా మనకు ఒక అమ్మాయి సాటిస్ఫై అవ్వాలంటే సెక్స్లో కలిసినప్పుడు 3.5 ఇంచెస్ పెనిస్ ఉంటే అది మోర్ దెన్ ఎనఫ్. సో కొన్నిసార్లు థిక్నెస్ బాగుంటే ఈవెన్ 3 ఇంచెస్ ఉన్నా కూడా సరిపోతుంది. సో రెండో విషయం ఏంటంటే ఈ లెంత్ గురించి మనం మాట్లాడుకున్నప్పుడు చాలామందికి ఎరెక్షన్ అంటే అంగం స్తంభించినప్పుడు పొడుగ్గా ఉండి స్తంభించినప్పుడు పొడుగు తక్కువగా ఉంటుంది. అది ప్రాబ్లమే కాదు. అందుకే ఎప్పుడు కూడా మనము డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు అంగం లెంత్ తక్కువగా ఉంది అంటే అంగం స్తంభించినప్పుడా స్తంభించనప్పుడా అని అడుగుతాం. అంటే నార్మల్గా ఉన్నప్పుడు ఈ 1 ఇంచ్ ఉన్నా అంగం స్తంభించినప్పుడు 4 ఇంచెస్ అయిందనుకోండి, అది నార్మలే, దానికి ట్రీట్మెంట్ చేయకూడదు. ఓన్లీ నార్మల్ స్తంభించినప్పుడు చాలామంది వస్తూ ఉంటారు, డాక్టర్ గారు నాకు బయటకు యూరిన్ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, ఫ్రెండ్స్ ఆట పట్టిస్తారని భయంగా ఉంది, నేను అందరితో పాటు నేను యూరిన్కి వెళ్ళలేకపోతున్నాను, ఒక్కడనే వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే పెనిస్ సైజ్ చిన్నగా ఉంది అని. ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే సెక్స్లో నాకేం ప్రాబ్లం లేదు డాక్టర్, ఓన్లీ సైజ్ ఒకటే పెద్దగా కనిపించాలి అని. అలాంటి వాళ్ళకి జనరల్గా ఆపరేషన్స్ కానీ ఎటువంటి మెడికేషన్స్ కానీ ఇవ్వకూడదు, ఇచ్చి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకున్నట్టు అవుతుంది. సో కొంతమంది అన్నీ నార్మల్గా ఉండి సార్ నాకు ఇంకా సైజ్ పెంచండి, నాకు పెంచితే మా పార్ట్నర్కి ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుందేమో అన్న దాంతో వస్తారు. సో అప్పుడు అలాంటి ఉన్న వాళ్ళని మేము ఒకటే చెప్తాం, మీ పార్ట్నర్ని అడగండి నిజంగా ప్రాబ్లం ఉందా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా అని. కొంతమందిని ఇంకో సినారియోలో చూసాం, వాళ్ళకేంటంటే ఏదో ప్రాబ్లం ఉండి, అంటే శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉందనుకోండి. శీఘ్రస్ఖలనం అంటే ఏంటి? తొందరగా స్పెర్మ్ రిలీజ్ అవ్వడం. కొంతమంది వైఫ్తోనో పార్ట్నర్తోనో కలిసినప్పుడు స్పెర్మ్ తొందరగా రిలీజ్ అయిపోతుంది, అంటే 1 మినిట్లోనో హాఫ్ మినిట్లోనో స్పెర్మ్ రిలీజ్ అయిపోయింది అనుకోండి. ఎప్పుడన్నా పార్ట్నర్ నోరు తెరిచి నేను నీ వల్ల నువ్వు నన్ను సంతోష పెట్టలేకపోతున్నావు, లేదా సెక్స్లో నువ్వు సరిగా చేయలేకపోతున్నావు అని చెప్పినప్పుడు మెజారిటీ పీపుల్ మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఏంటంటే, సార్ నాకు అంగం సైజ్ తక్కువ ఉంది కాబట్టి తను హ్యాపీగా లేదు అని దానికి ట్రీట్మెంట్కి వస్తారు. అసలు యాక్చువల్గా ప్రాబ్లం ఏంటి అక్కడ? అంగం సరిగా స్తంభించకపోవడము లేదా శీఘ్రస్ఖలనం. సో ఆ ప్రాబ్లమ్ని ట్రీట్ చేయగలిగారనుకోండి, సెక్స్లో ప్రాబ్లం ఉండదు. సో మీరు ఏ ప్రాబ్లంకి మీ పార్ట్నర్ హ్యాపీగా లేదు, ఏమవుతుంది అని మీరు డిస్కస్ చేయగలిగితే అప్పుడు మెజారిటీ పీపుల్ చెప్తారు సైజ్తో ప్రాబ్లం లేదు, ఓన్లీ ఈ ఇష్యూ ఉంది అని. సో అందుకని ఎప్పుడు ఏం చెప్తామంటే ఎరెక్ట్ పినైల్ లెంత్ ఎవరైనా మెజర్ చేసుకున్నప్పుడు 3.5 ఇంచ్ కన్నా ఎక్కువ ఉంది అంటే మీరు మీ పెనిస్ నార్మల్ సైజులో ఉన్నట్టే.
అంతేగాని అది ప్రాబ్లం కాదు, దానికి ఎటువంటి ఆపరేషన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ చేసుకోకూడదు. ఒకవేళ పెనిస్ సైజు అంతకన్నా తక్కువ ఉందనుకోండి, ఎరెక్షన్ వచ్చినప్పుడు కూడా 3.5 ఇంచ్ కన్నా తక్కువే ఉందనుకోండి, అప్పుడు మనం ట్రీట్ చేయాలి. మనం దాన్ని ఇంక్రీజ్ చేయడానికి మనం మందులు ఇవ్వాలి. సో మందులు కానీ అంటే హార్మోన్ అప్పుడు మనం చెక్ చేసుకోవాలి ఎందువల్ల తక్కువ ఉంది. కొంతమందికి చిన్నప్పటి నుంచి బొద్దుగా ఉంటారు, బొద్దుగా ఉండి అక్కడ సుప్రాప్యూబిక్ ఏరియాలో అంటే ఈ బొడ్డు కింద ఉన్న ఏరియాలో ఫ్యాట్ ఎక్కువగా ఉండడము, ఆ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల పెనిస్ చిన్నగా కనిపిస్తుంది. కానీ ఆ ఫ్యాట్ని వెనక్కి ఇట్లా పుష్ చేస్తే మళ్ళీ నార్మల్ సైజ్ ఉంటుంది. అది ఓన్లీ కనిపించడం వల్ల కనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి ఎటువంటి ఆపరేషన్స్ అవసరం ఉండదు. కొంచెం అక్కడ ఫ్యాట్ తగ్గించుకోగలిగితే సరిపోతుంది. సో ఈ లెంత్ గురించి చాలా వరకు మనకున్న అపోహలన్నీ చాలా వరకు అన్నీ అపోహలే. లెంత్ 3.5 ఇంచ్ కన్నా ఉంది అంటే ఏ డాక్టర్ని సంప్రదించద్దండి, మీకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు. అలాగే ఇంకొక కామన్ ప్రాబ్లం మేము నోటీస్ చేస్తూ ఉంటాం.